హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog ఏంటంటే, శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చేది శుక్రవారం రోజైతే నేను Varalakshmi vratham అయితే మా ఇంట్లో ఇలా జరుపుకున్నానండి. చాలా చాలా బాగా జరిగిందనమాట. మేము ఏ పద్ధతిలో అయితే చేసుకుంటామో అదే పద్ధతిలో చక్కగా అయితే వరలక్ష్మి వ్రతాన్ని అయితే మేము చేసుకున్నాము. అదే వీడియోని ఇక్కడ vlog తీసి అయితే వేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే వరలక్ష్మి పూజ చేసుకోవడానికి ముందు రోజు నేను ఇల్లంతా కూడా నీట్గా శుభ్రం చేసేసుకుని కడుక్కుని ముగ్గులు పెట్టుకున్నానండి. అదే ఇక్కడ చూపిస్తున్నాను. నైట్ అయిపోయిందనమాట, అందుకే చీకటిగా కనిపిస్తుందండి. ఇక్కడ మెట్ల కింద లైట్ అయితే లేదు, పోయింది, అందుకని అక్కడ చీకటిగా కనిపిస్తుంది. ఇలా మెట్లన్నీ కూడా పైనుంచి కింద దాకా కూడా శుభ్రంగా కడిగేసి ముగ్గులు అయితే పెట్టేశాను. అలాగే ఇల్లంతా క్లీన్ చేశాను. ఇక్కడ బయట కూడా కడిగి ముగ్గులు పెట్టానండి. తర్వాత వచ్చి ఇక్కడ గుమ్మానికైతే మామిడి తోరణాలను కూడా ముందు రోజు నైటే పెట్టేసుకున్నాము, కొంచెం టైం కలిసి వస్తుందని చెప్పి అలా మామిడి తోరణాలు పెట్టేసుకున్నాము. ఇల్లంతా క్లీన్ చేశాను కదా, అదే ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇక్కడ పూజకు కావాల్సిన పూజ సామాగ్రి అంతా కూడా ఒకటి ఒకటి తీసుకొచ్చి ఇస్తా ఉన్నారనమాట మా వారు. ఇక్కడ ఏంటంటే పత్రి, అరిటాకులు, అరటిపళ్ళు, అలాగే కొన్ని రకాల ఫ్రూట్స్, పాల ప్యాకెట్లు, అలాగే అమ్మవారికి పూజకి సంబంధించి ప్రతి వస్తువు కూడా తీసుకొచ్చి ఇచ్చారు. నేనైతే నాకు తెల్లవారుజామున లేసి ప్రసాదాలు వండడానికి చేతికి అందుబాటులో అన్నీ కూడా సర్ది పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ ఫ్రూట్స్ అన్నమాట. ఫ్రూట్స్ కూడా ఒకసారి వాటర్తో కడిగేసుకుని గిన్నెలో పెట్టి పెట్టేసుకున్నాను. అలాగే కింద అరలో అయితే తులసిమాల, అలాగే అమ్మవారికి పూలమాల, విడిగా పువ్వులు అవి తీసుకొచ్చారు, అది అక్కడ పెట్టాను. ఇక్కడైతే తమలపాకులు అనమాట, ఒక మోద తీసుకొచ్చారు, అది కూడా ఫ్రిడ్జ్ లో పెట్టాను. తర్వాత వచ్చి ఇక్కడ మేడపైన బట్టలు అనమాట, మేడపైన బట్టలు తీసుకొచ్చాను, మడత పెట్టాలి, ఇప్పుడు మడత పెడతాను. తర్వాత ఇవైతే తాంబూలం పెట్టి ఇవ్వడానికి ప్లేట్లు అయితే తీసుకొచ్చారండి, సిల్వర్ కలర్ లోయి. ఎప్పుడు ఏదో ఒక గిఫ్ట్ లో పెట్టే నేను ఇస్తాను. ఈసారి అయితే సిల్వర్ అనమాట, ముందుసారి అయితే గోల్డ్ కలరు కలగ పువ్వులు అనమాట తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి. అప్పుడైతే నేను వీడియో తీయలేదండి, ఇప్పుడైతే తీసాను. తర్వాత ఇక్కడ ప్రసాదాలు వండడానికి సామాన్లు అయితే కొన్ని నాకు కావాల్సినవి కడిగేసి ముందే ఆరబెట్టి పెట్టుకున్నాను. అలాగే కొబ్బరికాయ, అరటిపళ్ళు తీసుకొచ్చారు. తర్వాత వచ్చి ఇక్కడ ఇవి పీటలు రెండు కొత్తవి అండి. ముందుది పాతది ఒక పీట ఉంది, కాకపోతే అవి సర్దేసరికి నాకు ప్లేస్ సరిపోవట్లేదని చెప్పి అది ఉంటే ఉంటుంది, వేరే ఏ పూజకైనా కూడా చిన్నగా చేసుకున్నప్పుడు వాడుకోవచ్చని ఇంకొంచెం పెద్ద సైజులో పీటలు అయితే రెండు తీసుకున్నాము. ఒకటి ఎదర ప్రసాదాలకి, ఒకటి అమ్మవారిని పీట ఏర్పాటు చేసుకుని కలశ స్థాపన చేసుకోవడానికి. తర్వాత వచ్చి ఇక్కడ వంటిల్లంతా కూడా ముందు నీట్గా కడిగేసుకుని శుభ్రంగా పొయ్యి కడిగేసుకుని షింక్ అయ్యి తోమేసుకుని ఈ పొయ్యి గట్ట అంతా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసుకుని ఆరబెట్టేసుకున్నాను.
చూసారు కదా ఇలా. తర్వాత వచ్చి ఇటుపక్క కూడా మంచినీళ్ళ బిందెలు అవి తోమేసుకుని మంచినీళ్ళు అయితే పట్టి పెట్టుకున్నాను. అలాగే వాటర్ బాటిల్స్ పట్టి పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ కొన్ని సామాన్లు అనమాట బుట్టలో కడిగి పెట్టాను, ఆరిపోతే అవి కూడా షెల్ఫ్లో సర్దేస్తాను. అలాగే ఇలా అనమాట. నేను పండక్కి క్లీనింగ్ చేసిన వీడియోస్ చాలా ఉన్నాయండి. కాకపోతే నాకు తీసాను కానీ ఖాళీ లేక కుదరక నేనైతే వీడియోస్ వేయలేదు. నేను వంటలు క్లీన్ చేసిన తర్వాత శ్రావణ మాసానికి ఇప్పుడే చూపిస్తున్నాను మీకు. ఇక్కడైతే ప్రసాదాలకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చారు. అవన్నీ కూడా నాకు చేతికి అందుబాటులో డబ్బాల్లో సీసాల్లో వేసేసాను. అలాగే ఇక్కడ ఏంటంటే సామాన్లు స్టాండ్ ఉండేది కదా, తీసేస్తానని ముందు వీడియోలో చెప్పాను. ఆ స్టాండ్ తీసేసానండి, ప్లేస్ సరిపోవట్లేదని తీసి ఆ స్టాండ్ తగిలించడానికి కొట్టిన మేకులకైతే ఇలాగా అట్ల పెనము అలాగే చాపింగ్ బోర్డు ఇలాంటివన్నీ తగిలించాను అనమాట. కింద అయితే కింద నీట్గా క్లీన్ చేసేసాను గ్యాస్ బల్ల కింద. తర్వాత రేపటికి కావాల్సిన వెండి పూజ సామాన్లు కూడా కడిగేసి శుభ్రంగా క్లాత్తో తుడిచి ఆరబెట్టుకున్నాను రెడీగా. ఇక్కడైతే అమ్మవారికి జొన్న పొత్తులు కూడా పెడతానండి నేను, మొక్కజొన్న పొత్తులు అవి కూడా తీసుకొచ్చారు. తర్వాత వచ్చి ఇది నైట్ బాగా నైట్ అయిపోయిన తర్వాత ఇంకా పడుకునే ముందనమాట. ఇక్కడ రేపటికి గారెలు వేయడానికి మినప్పప్పు, అలాగే తాంబూలంలో ఇవ్వడానికి పచ్చి శనగల్ని రెండింటిని కూడా నానబెట్టి పెట్టుకుంటున్నానండి. వాటర్ వేసి నానబెట్టేసి మూతలు పెట్టి అయితే పెట్టేశాను. ఇక్కడితో ముందు రోజు నైట్ వీడియో అయిపోయింది. తర్వాత ఇది తెల్లవారుజామునండి, అంటే Varalakshmi vratham రోజున తెల్లవారుజామున 3ంటికి లేచి ఇల్లు గుమ్మాలు తుడుచుకుని ఒక్కసారి హాల్లో తడిగుడ్డ పెట్టాను. అంటే అటు ఇటు నడుస్తాము, ముందు రోజు నైట్ తినుంటాం కాబట్టి హాలు వంటిల్లు తడిగుడ్డ పెట్టేసి స్టవ్ పైన అయితే శుద్ధతో ముగ్గులు పెట్టేశాను. అలాగే కుంకుమ బొట్లు, పసుపు కుంకుమ బొట్లు పెట్టాను. తర్వాత స్టవ్ వెలిగించి పరమాన్నానికి అలాగే పులిహారకి స్టవ్ అంటించి రెండు పొయ్యిల మీద రెండు పెట్టేశానండి. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నది ఏంటంటే బయటంతా కడిగేశాను, కడిగేసి ముగ్గులు పెట్టాను. తర్వాత వచ్చి మామిడి తోరణాలు ముందు రోజు నైట్ చూపించాను కదా, అదే ఇక్కడ. తర్వాత గడపనైతే నేను స్నానం చేసి వచ్చిన తర్వాత వంట మొదలు పెట్టక ముందే ఇక్కడ గడపంతా కూడా శుభ్రంగా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టి అలాగే వరిపిండితో ముగ్గులు వేశాను. అలాగే గుమ్మానికి అటు ఇటు కలగ పూలు వేసుకున్నాను. తర్వాత ఇదంతా శుద్ధతో ముగ్గు పెట్టానండి, మీకు కనిపించకపోవచ్చు, ఆరతా ఉందన్నమాట, కొంచెం తడిగా ఉంది. ఇక్కడైతే పరమాన్నానికి రైసు పైకి పొంగిపోతుందని చెప్పి స్పీడ్గా వచ్చేసాను. నేను కరెక్ట్గా 3ంటికి లేసానండి. ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకుని స్నానం చేసి వచ్చి గడపకి పసుపు రాసి బొట్లు పెట్టి ప్రసాదాలు వండడం స్టార్ట్ చేసేసరికి కరెక్ట్గా తెల్లవారుజామున 5 అయిందండి. 5ంటికి నేనైతే ప్రసాదాలు వండడం అయితే స్టార్ట్ చేశాను. చూసారు కదా, బయటంతా ఇంకా చీకటిగా ఉంది, ఇంకా ఎవరు లేవలేదు కూడా. ఇంకా బయట పని అంతా చక్కబెట్టేశాను కదా, ఇంకా తలుపు అయితే వేసేసాను.
ఇప్పుడు ఇంకా లోపల ప్రసాదాలు 1 by 1 అయితే ఇంకా రెడీ చేసుకుంటానండి. ఇప్పుడు పరమాన్నానికి కావాల్సిన పాల ప్యాకెట్లు, అలాగే సేమియా వండుతాను కదా, సేమియా పాయసానికి కూడా ఒక పాల ప్యాకెట్ తీసుకున్నాను. ప్రసాదాలన్నీ కూడా నేను ఇచ్చే 5 తాంబూలాలకి కూడా ముత్తైదులు వస్తారు కదా, వాళ్ళకు కూడా నేను వండిన 5 ప్రసాదాలని కూడా వేరే ప్లేట్లలో పెట్టి ఈ తాంబూలం ప్లేట్ కాకుండా మళ్ళీ అది కూడా ఇస్తాను. అందుకని ఆ ప్రసాదాలు ఇవ్వడం కోసము, అలాగే అమ్మవారికి ప్రసాదం నివేదన చేయడం కోసము రెడీ చేస్తున్నాను అనమాట. ఎక్కువ ఎక్కువ వండేసుకుని అవి ఎక్కువైపోయి మళ్ళీ పక్కన పెట్టేయడం, పక్కన పడేసేయడం అలాంటివి చేయకుండా మనకి ఎంత కావాలో అంతే తగు మాత్రంగా ప్రసాదాలు అయితే రెడీ చేశాను. ఇక్కడైతే కుడుములు రెడీ చేసేసానండి, అయిపోయినాయి. తర్వాత వచ్చి ఇక్కడ పరమాన్నం అనమాట, అది కూడా రెడీ అయిపోయింది. తర్వాత గారెలు వేసాను. ప్రసాదాలు అయితే అన్నీ రెడీ చేసేసానండి. ఉదయం కరెక్ట్గా 7 అయ్యేసరికి నేను ప్రసాదాలు మొత్తం రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇక్కడ గారెలు ఇంకా కొంచెం పిండి అవుతుందనమాట. అలాగే ఇటు పక్కన సేమియా పాయసం అని చెప్పాను కదా, సేమియా పాయసం కూడా రెడీ చేశానండి. అలాగే చింతపండు పులిహోర తయారు చేశాను. 5 రకాల ప్రసాదాలు: పరమాన్నం, సేమియా పాయసం, కుడుములు, మినపగారెలు, అలాగే చింతపండు పులిహోర అండి. ఈ 5 రకాల ప్రసాదాలని కూడా నేను రెడీ చేసేసుకుని పెట్టుకున్నాను. అంటే ఉదయం త్వరగా చేసుకుంటే మనం పూజ అనేది నిదానంగా చేసుకోవచ్చు అమ్మవారికి ప్రశాంతంగా అని చెప్పి ముందుగానే లేచి నిదానంగా ప్రసాదాలు వండేసాను. ప్రసాదాలు రెడీ చేసుకుంటూనే ఇటు పక్కన నేను శనగలు వాటర్లో వేసి నైట్ నానబెట్టేసుకున్నాను కదా, నానబెట్టిన శనగలను కూడా నీళ్లు వార్చేసి ఒక గిన్నెలోకి అయితే నీళ్లు లేకుండా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవైతే మేడపైన పువ్వులు అనమాట, కొన్ని కాసినవి పైకి వెళ్ళి మా వారు తీసుకొచ్చారు. అలాగే కొన్ని సామాన్లు నేను పని చేసుకుంటూనే కొన్ని కడిగేసాను అనమాట. అది ఓన్లీ వాటర్తో కడిగితే సరిపోతుంది. అలా కడిగి ఇక్కడ పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ ఏంటంటే పచ్చిశనగలు వాటర్లోంచి తీసి పెట్టుకున్నాను. పెసరపప్పు వడపప్పుగా చేసి గిన్నెలో వేసుకున్నాను. బెల్లం పానకం, అలాగే పచ్చి సెలవిడి. అమ్మవారికి ఇవి కూడా చాలా ప్రీతండి, చాలా ఇష్టం అనమాట. అవన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత నేను వెళ్ళి ఒక్కసారి రెడీ అయిపోయి వచ్చి ఇంకా అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకున్నాను అనమాట. ఇక్కడ రెడీ చేసేటప్పుడు మా వారు కూడా నాకు హెల్ప్ చేశారు. నేను ఒక్కరిదాన్నే అయితే ఇన్ని చేయలేము, ఎందుకంటే అమ్మవారికి బొందులు వేసుకోవాలి, పసుపు బొందులు వేసుకోవాలి, తోరాలు కట్టుకోవాలి, అమ్మవారిని అలంకరించుకోవాలి, కలశ స్థాపన చేసుకోవాలి, ఇంకా అన్నీ చేసుకోవాలి. కాబట్టి మా వారు కూడా కొంచెం సాయం చేశారు. ఇద్దరం కలిసే ఈసారి అయితే పూజ చేసుకున్నాం మేము. ఇక్కడ నేను మొత్తం అన్నీ కూడా సమస్తం అమ్మవారికి ఇలా అలంకరించుకుని అన్ని ఇంకా చీర సారె అన్నీ పెట్టుకున్న తర్వాత తాంబూలాలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాక నేను వ్రతం అనేది స్టార్ట్ చేసుకున్నానండి. వ్రతం మొదలు పెట్టక ముందు ఇవన్నీ రెడీ చేసుకున్నాక మీకైతే చూపించాను ఇక్కడ.
ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ముందు పసుపు గణపతితో పూజ స్టార్ట్ చేసి తర్వాత వరలక్ష్మి వ్రతకల్పాన్ని అయితే మొదలు పెట్టుకుంటాము. ఇక్కడ పూజ అంతా అయిన తర్వాత అండి మళ్ళీ చూపిస్తున్నాను. ఎందుకంటే మధ్యలో పూజ చేసేటప్పుడు సెల్ పెట్టుకుని వీడియో తీస్తూ ఆపుతూ ఉండాలి అంటే అటు ఇటు అటు ఇటు అయిపోతుంది. అమ్మవారికి ప్రశాంతంగా పూజ చేసుకోవడం కోసం నేను ముందుగా సర్దిన తర్వాత చూపించాను. తర్వాత ఇక్కడ పూజ అయిన తర్వాత ఒక తాంబూలం అయితే అమ్మవారికి ముందుగా మన ఇంటికి వచ్చిన ముత్తైదువుకి అమ్మవారి స్వరూపంగా భావించి కాళ్ళకి పసుపు రాసి ఇచ్చేసానండి. ఇచ్చిన తర్వాత నన్ను కూడా బయట తాంబూలం పిలుస్తారు కదా, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి తాంబూలం తీసుకుని వచ్చి తర్వాత మిగతా తాంబూలాలన్నీ కూడా వన్ బై వన్ ఇచ్చేసాను. ఇక్కడ తాంబూలాలు ఇవ్వడం అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. పూజ అంతా అయింది. ఇలాగా చూసారు కదా, నా ఫేస్ అయితే ఎంత డల్గా ఉందో నిజంగా. ఈ పనులతోని ఇక్కడ నిద్ర లేకపోవడం, తెల్లవారుజామున లేవడం చాలా డల్గా ఉంది. ఇక్కడైతే నేను పూజ అంతా అయిపోయి తాంబూలాలు అయ్యి ఇచ్చాను. ఇంకా ఒకటో రెండో మిగిలినాయి అనమాట. అప్పుడు నేను ఇంకా అమ్మవారి దగ్గర కూర్చుని వాళ్ళు వచ్చేలోపు మనం ఏం చేస్తాం అని ఇంకా అమ్మవారి స్తోత్రాలు అయ్యి చదువుకుంటూ దండం పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. అలా చేస్తున్నప్పుడు ఇక్కడ మా వారైతే వీడియో తీశారండి. ఇంతేనండి, చూసారు కదా మా ఇంట్లో నేను చేసుకున్న Shravana masam Varalakshmi vratham అనమాట. ఎలా చేసుకున్నానో, ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా తప్పకుండా కామెంట్ చేయండి.